హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? 2 డేస్ కొంచెం బిజీగా ఉన్నానండి, సో అందుకని వీడియో చేయలేకపోయాను. సో ఇంకా అందరు ఎలా ఉన్నారు? బాగానే ఉన్నారా? అండ్ ఈరోజు రీడింగ్ వచ్చేసి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి మనం చూస్తామండి, ఓకేనా? అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి, thank you very much. And మీ ప్రతి ఒక్కరి సపోర్ట్ అనేది నాకు ఇంకా ఎప్పుడూ అలాగే ఉంటుంది అని నేను కోరుకుంటున్నాను. అండ్ మీరందరూ హ్యాపీగా ఉండాలి అని నేను కోరుకుంటున్నానండి. సో మరి ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి మనం చూస్తాం, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, అలా ఎవరైనా చూడొచ్చండి. మీరు ఎలాంటి రిలేషన్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ ఉండొచ్చు, లేదా డివోర్స్ సిచ్యువేషన్ ఉండొచ్చు, బ్రేకప్ సిచ్యువేషన్ ఉండొచ్చు, అండ్ లేదా ఆల్రెడీ డివోర్స్ తీసుకున్న వారు కూడా చూడొచ్చు. మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో ఆ పర్సన్ గురించి మీరు వీడియో అయితే చూడొచ్చండి, ఓకేనా? అండ్ ఇది ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా హ్యాపీగా చూసుకోవచ్చు అనమాట, ఓకేనా? మీ లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, వాటికి సొల్యూషన్, ఓకేనా? ఒక పర్సన్ పరంగా సఫర్ అవుతున్నారు అంటే మన వీడియోలో వాటికి సొల్యూషన్ అనేది దొరుకుతుందన్నమాట, ఓకేనా? అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? ఓకే అండి, మరి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి, ఓకేనా? I claim this positive energy, thank you universe, gratitude. ఈరోజు మీ మనసులో ఉన్న పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఈ పర్సన్ చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారండి. మేబీ ఈ పర్సన్కి చాలా ఆప్షన్స్ కూడా ఉండి ఉంటాయన్నమాట. మీరు కాక తన లైఫ్లో వేరే అదర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట ఈ పర్సన్కి. అండ్ ఈ పర్సన్ చాలా ఏంటంటే తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అనమాట, లస్ట్ ఎనర్జీ లాంటిది ఎక్కువగా ఉంటుందండి ఈ పర్సన్కి, ఓకేనా? అండ్ ఊరికనే అంటే తన ముందు చాలా ఆప్షన్స్ ఉంటాయన్నమాట. ఇటు మీరు ఉన్నారు, ఓకేనా? సో మీతో చాలా రోజులు రిలేషన్లో ఉండొచ్చు ఈ పర్సన్, లేదా ఇంకా మిమ్మల్ని తప్ప వేరే పర్సన్ చూడను, అండ్ ఎప్పటికైనా మీరే తన లైఫ్ పార్ట్నర్, తను ఉన్నన్ని రోజులు మీ చేయి వదిలిపెట్టను, అలాంటి డైలాగ్స్ కూడా ఈ పర్సన్ చెప్పి ఉంటారనమాట, ఓకేనా? సో అలా సడన్ తన లైఫ్లో అంటే తనకు చాలా ఆప్షన్స్ రావడం అనమాట. మీరు కాకుండా వేరే వేరే వారు తనకు పరిచయం అవ్వడము, వారి మీద తనకి అట్రాక్షన్గా ఫీల్ అవ్వడము. సో ఇప్పుడు ఈ పర్సన్ మీతో ఉండాలా లేదా అదర్ పర్సన్తోనే వెళ్ళిపోవాలా, వారితో ఉండాలా మీతో ఉండాలా, తనకు అర్థం కావడం లేదనమాట. చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు చూడండి.
తన మనసులో ఉన్న ఉద్దేశం ఏంటంటే ఇన్ని రోజులు మీతో ఉన్నారు కదా, ఎంజాయ్మెంట్ చేశారు కదా, సో ఇప్పుడు చూడండి బ్యాక్ స్టెప్ తీసుకోవాలా, ఈ రిలేషన్ నుంచి బ్యాక్ స్టెప్ తీసుకోవాలా. అండ్ మీ మీద చాలా అట్రాక్షన్ ఉంది. ఒకవేళ ఫ్యూచర్లో ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి వస్తే తనని యాక్సెప్ట్ చేస్తారో లేదో, ఒకవేళ తను ఇప్పుడు ఇలాంటి నిర్ణయం తీసుకుంటే, అంటే మీ లైఫ్లో నుంచి ఒకవేళ వెళ్ళిపోవాలి అని తను డిసైడ్ అయ్యారే అనుకోండి, సో మళ్ళీ తనకి ఎప్పుడైనా రావాలి అనిపిస్తే మళ్ళీ తనని మీరు మీ లైఫ్లోకి రాణిస్తారో లేదో అనే భయం కూడా ఈ పర్సన్ మనసులో ఉందన్నమాట. అండ్ మీ మీద తనకి అంటే మీకు చాలా అట్రాక్ట్ అవుతారండి, ఓకేనా? మీరు మాట్లాడే మాటకు కానీ, లేదా మీరు రెడీ అయ్యే విధానం కానీ, మీ టాకింగ్ ఏదైనా ఉండొచ్చండి, తనకి మీరు చాలా అట్రాక్ట్ చేస్తారనమాట ఈ పర్సన్కి. సో ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోరనమాట, ఓకే? ప్రజెంట్ తను చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, మీతో ఉండాలా వద్దా. అండ్ ఈ పర్సన్ ఒకవేళ ఇప్పుడు వెళ్ళిపోయారనుకోండి మీ లైఫ్లో నుంచి, తను బ్యాక్ స్టెప్ తీసుకుంటే ఫ్యూచర్లో మళ్ళీ తనకి మీ దగ్గర రావాలి అనిపిస్తే మీరు రాణిస్తారో లేదో అనే భయం కూడా ఈ పర్సన్ మనసులో ఉందన్నమాట. అండ్ ప్రజెంట్ కొంతమందికి మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఈ పర్సన్ మనసులో అదర్ పర్సన్ కూడా ఉన్నారు, తనకు చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి, కానీ తను మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు, ఓకేనా? కానీ ఇప్పుడు తను వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదో అనే భయం తనకు ఉందన్నమాట. తనని మీరు చాలా అట్రాక్ట్ చేస్తూ ఉన్నారు, మీతో మాట్లాడాలి అనిపిస్తుంది, మీతో కొంచెం టైం స్పెండ్ చేయాలి అనిపిస్తుంది, కొంతమందికి మీ వాయిస్ కూడా వినాలి అనిపిస్తుంది, అలాంటి కైండ్ ఆఫ్ మెసేజ్ కూడా ఉందన్నమాట, ఓకే? ఎయిట్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది చూస్తాం. ఓకే, క్లారిటీ వచ్చేసిందండి. ఈ పర్సన్ మీ దగ్గర తనకి సంతోషం లేదు అని తను మూవ్ ఆన్ అయిపోయారనమాట, ఓకేనా? మీతో ఉండాలి అనుకున్నారు, కానీ ఏదో మీ ఇద్దరి మధ్యలో ఏదో ఆర్గ్యుమెంట్స్ రావడం అనమాట. మేబీ అదర్ పర్సన్ విషయంలో కావచ్చు, లేదా మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతే సో అక్కడ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ మీ ఇద్దరి మధ్యలో లాంటిది ఏదో రావడం వలన ఈ పర్సన్ మీతో ఉండలేక తను మూవ్ ఆన్ అయిపోయారనమాట. సో చూడండి, ఇప్పుడు ఏ పర్సన్ అయితే మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయారో, సో మళ్ళీ ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారనమాట. ప్రజెంట్ ఈ పర్సన్ చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారండి. ఈ పర్సన్కి ప్రజెంట్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండొచ్చు, లేదా ఏదైనా చిన్న ఆర్గ్యుమెంట్స్ వచ్చి కొన్ని మంత్స్ కానీ కొన్ని వీక్స్ నుంచి మీరు మాట్లాడకుండా ఉన్నారు అంటే ఈ పర్సన్ ప్రజెంట్ మళ్ళీ మీ వాయిస్ వినాలి అని కానీ, మీతో టైం స్పెండ్ చేయాలి అని కానీ అలాంటి కైండ్ ఆఫ్ మెసేజ్ అయితే చూపిస్తుందండి. ప్రజెంట్ తను చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. అండ్ ఇక్కడ చూడండి, తను నిర్ణయాలు అనేది తీసుకోలేకపోతున్నారు అనమాట. ఈ పర్సన్ ఇప్పుడు మీ విషయంలో తను నిర్ణయం తీసుకోలేకపోవచ్చండి, కానీ తప్పకుండా ఫ్యూచర్ వచ్చేసరికి ఈ పర్సన్ తప్పకుండా మీ విషయంలో యాక్షన్ తీసుకుంటారనమాట. మళ్ళీ రీబర్త్ కూడా ఉంది చూడండి, రీబర్త్ అవుతుంది మళ్ళీ మీకు, ఓకేనా? ప్రజెంట్ తను స్టక్ అయిపోయారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు. చూడండి, ఎవరికైనా అలాగే ఉంటుంది. సో మీకైనా నాకైనా అప్పుడప్పుడు మైండ్ అనేది పనిచేయదండి, ఓకేనా? ఏదైనా వర్క్ చేయాలి అనుకుంటే చేస్తామా వద్దా అని కొంతమంది జగిల్ అవుతారు కదా. సో అలాగే ఈ పర్సన్ సిచ్యువేషన్ అలాగే ఉందన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ మీ నెంబర్ని అన్బ్లాక్ చేయాలా, ఒకవేళ మీ నెంబర్ బ్లాక్లో ఉంది అంటే. అండ్ కొంతమంది అన్బ్లాకే ఉంది కానీ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేస్తున్నారు. తను కాల్ లిఫ్ట్ చేయకపోవడం కానీ, మీరు మెసేజ్ చేస్తున్నా తను రిప్లై ఇవ్వకపోవడం కానీ, సో తను సైలెంట్ ట్రీట్మెంట్ మీకు ఇస్తున్నారు అంటే పర్సన్ ప్రజెంట్ తను స్టక్ ఎనర్జీలో ఉన్నారు, చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. తనకి ఏం చేయాలో ఏమి అర్థం కాకుండా ఇక్కడ చూడండి. సో నేను ఇప్పుడు ఎలాంటి ఆన్సర్ అయితే ఇవ్వలేను ఈ పర్సన్కి. సో నేను కొంచెం రెస్ట్ తీసుకోవాలి ఇప్పుడు ప్రజెంట్, నాకు వెళ్ళాలి అనిపిస్తే వెళ్తాను అనే కైండ్ ఆఫ్ మెసేజ్ అండి. కానీ చూడండి మళ్ళీ వస్తున్నారు ఈ పర్సన్. సో యాక్షన్ అనేది తీసుకోబోతున్నారు అని అర్థం అనమాట, ఓకేనా? ఏ పర్సన్ అయితే మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారో, మూవ్ ఆన్ అయిపోయారో ఆ పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారండి. ప్రజెంట్ మేబీ ఈ రోజు కూడా కావచ్చు, ఈ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. మెజిషియన్, ఈ పర్సన్ నేను ఇందాక చెప్పాను, తను మీకు ఎలాంటి రెస్పాన్స్ అవ్వడం లేదు. మీరు కాల్ చేస్తున్నా, మెసేజ్ చేస్తున్నా తను మీకు రెస్పాండ్ అవ్వడం లేదనమాట. మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. కానీ ఈ పర్సన్ దూరం నుంచి మేనిఫెస్టింగ్ చేస్తున్నారు, ఓకేనా? తను ఏం మాట్లాడితే ఎలాంటి సిచ్యువేషన్ ఎదురవుతుందో అనే భయంలో కూడా ఈ పర్సన్ ఉన్నారండి, ఓకేనా? ఈ పర్సన్ మీ దగ్గర తను ఏదైనా రాంగ్ వేలో మాట్లాడి ఉండొచ్చు, లేదా మిమ్మల్ని చాలా బాధ పెట్టి మేబీ థర్డ్ పర్సన్ విషయంలో కూడా మీకు చాలా బాధ పెట్టేసి వెళ్ళిపోవచ్చు. ఎప్పుడు తను మాట్లాడితే సో తనకి మీరు ఏదైనా జడ్జ్ చేస్తారేమో అనే భయంలో కూడా ఈ పర్సన్ ఉన్నారండి. కాబట్టి తను ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ మంచి సొల్యూషన్ అనేది దొరకాలి అండ్ తను మేనిఫెస్టింగ్ చేస్తున్నారనమాట, ఓకేనా? తను మిమ్మల్ని చాలా మేనిఫెస్టింగ్ చేశారనుకోండి, సో మీరేంటంటే తనకి అట్రాక్ట్ అవుతారు, ఓకేనా? మీరు తను ఎంత రాంగ్ వేలో తను ఉన్నా సరే మీరు తనని ఇష్టపడతారనమాట. ఈ పర్సన్ని వదులుకునే సిచ్యువేషన్, ఆ బంధాన్ని మీరు ఏర్పరచుకుంటారనమాట. సో అదే వేలో ఈ పర్సన్ ఇక్కడ చూడండి, తను మేనిఫెస్టింగ్ చేస్తున్నారనమాట. తను బాధ పెట్టినా, తను మిమ్మల్ని ఇగ్నోర్ చేసినా ఈ పర్సన్ మీరు వదులుకోలేరు. సో ఆ విధంగా తను మిమ్మల్ని మేనిఫెస్టింగ్ చేస్తున్నారండి, ఓకేనా? మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు అండ్ తను మిమ్మల్ని మేనిఫెస్టింగ్ చేస్తున్నారు, ఓకే?
ఈ పర్సన్ చూడండి, మళ్ళీ మీ దగ్గర వచ్చి తను సెకండ్ ఛాన్స్ అడగాలి. మళ్ళీ మీకు అపాలజీ అడగడం కానీ, లేదా ఓకే నేను ఇన్ని రోజులు తప్పు చేశాను, నీ వాల్యూ ఏంటో నాకు తెలియలేదు, కానీ ఇప్పుడు నువ్వు నాకు కావాలి, నిన్ను వదిలేసి ఉండలేకపోతున్నానని చెప్పడం కానీ, జరిగింది ఏదో జరిగిపోయింది, ఇప్పటి నుంచి కలిసి ఉందాము అని చెప్పే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. ఓకేనా? మీరు వైఫ్ అండ్ హస్బెండ్ ఉండొచ్చు, లేదా లవర్స్ అయి ఉండొచ్చు. సో ఆ విధంగా తను మాట్లాడే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకేనా? మీతో ఉన్న బంధాన్ని తను కాపాడుకోవాలి అనుకుంటున్నారనమాట. ప్రజెంట్ మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారనమాట. మీతో ఆ బంధం దాని వాల్యూ ఏంటో ఈ పర్సన్కి అర్థమైంది అన్నట్టుగా చూపిస్తుందండి. మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనమాట. 9 ఆఫ్ కప్స్ తన సోల్ లాగా మిమ్మల్ని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారండి. ఓకేనా? తన ప్రాణం మీరే అన్నట్టుగా, మీరే తన లైఫ్లో ఉంటే సంతోషంగా ఉంటాను అని ఫీల్ అవ్వడం కానీ, అండ్ ఆ పర్సన్ లైఫ్లో మీరు లేక తను చాలా సాడ్గా ఫీల్ అవుతున్నారండి. ఓకేనా? ఏదో ఎక్కడో ఇరుక్కున్నట్టుగా, అండ్ తన లైఫ్ అంతా కోల్పోయిన వారిలాగా, అండ్ ఈ పర్సన్కి నైట్ టైంలో సరిగా నిద్ర పట్టకపోవడము అలాంటిదన్నమాట. ఓకేనా? మళ్ళీ మీతో రిలేషన్ని గ్రోత్ చేసుకోవాలి, ఆ రిలేషన్ని కాపాడుకోవాలి అని అనుకుంటున్నారు తను. ఈ పర్సన్ కొంతమందికి లాంగ్ డిస్టెన్స్లో ఉండే ఛాన్స్ కూడా ఉంటుందండి. మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారా లేదా పక్కపక్కనే ఉన్నా మిమ్మల్ని గమనించడం లేదు అంటే ఈ పర్సన్ మిమ్మల్ని గమనిస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. చూడండి, ఈ పర్సన్ నేను చెప్పాను కదా, తన అవసరం తీరుగా ఉంటారండి. ఓకేనా? అందితే కాలు పట్టుకుంటారు, అందకపోతే జుట్టు పట్టుకుంటారనమాట. అలాంటి నేచర్ అయితే ఈ పర్సన్కి ఉంటుందండి. ఓకేనా? ఈ పర్సన్కి మీరు చాలా గుర్తుకొచ్చారనుకోండి, తన లైఫ్లో అదర్ పర్సన్ ఎవరైనా ఉన్నారు అంటే వారిని చాలా ఇగ్నోర్ చేస్తారు, మీ లైఫ్లో వస్తారు. ఈ పర్సన్కి వేరే వారు కావాలి అనుకుంటే మిమ్మల్ని చాలా చీప్గా చూస్తారు, మిమ్మల్ని ఎలాగైనా సరే దూరం చేసుకోవాలి అనుకుంటారు. మిమ్మల్ని కూడా సేమ్ అండి. ఓకేనా? మిమ్మల్ని కూడా అసలు లెక్క చేయని తనం అనమాట. ఓకేనా? తన ఇష్టానుసారంగా ఉంటారండి ఈ పర్సన్. కానీ మళ్ళీ చూడండి ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్, ఇన్మేచ్యూర్ తనం ఉంటుంది, కానీ మళ్ళీ మీతో లైఫ్ మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. నేను చెప్పాను కదా, అందితే కాలు, అందకపోతే జుట్టు పట్టుకుంటారనమాట ఈ పర్సన్. ఓకే, అండ్ చాలా మందికి ఈ పర్సన్ చాలా పిరికిగా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకేనా? చాలా పిరికిగా ఉంటారనమాట ఈ పర్సన్.
చూడండి, టవర్ కార్డ్ దానంతలో అదే అన్ఫోల్డ్ అయింది కాబట్టి తీసుకుంటున్నాను. సో ఇక్కడ మీ లైఫ్లో టవర్ అనేది పడబోతుంది. మీరు ప్రజెంట్ చాలామంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ ఇక్కడ చూడండి, నైట్ ఆఫ్ కప్స్ అనమాట. ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని అపాలజీ అడగాలి, మీ కాల్లో వేల్లో పడి మిమ్మల్ని బతిమిలాడుకోవాలి, మళ్ళీ తను మీతో లైఫ్ అనేది కోరుకుంటున్నారండి. కాబట్టి మిమ్మల్ని మళ్ళీ బతిమిలాడుకోవాలి అండ్ మిమ్మల్ని మేనిఫెస్టింగ్ చేస్తూ ఉండాలి. అండ్ మిమ్మల్ని మేనిఫెస్టింగ్ చేసి అన్న ఏదో ఒక విధంగా మిమ్మల్ని నమ్మించుకోవాలి అండ్ మళ్ళీ మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వాలి అనే ఉద్దేశం ఈ పర్సన్ మనసులో ఉందండి. ఓకేనా? మీ లైఫ్లో టవర్ పడబోతుంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ప్రజెంట్ ఈ పర్సన్ చాలామందికి కాంటాక్ట్లోకి రాబోతున్నారు. అండ్ మీకు చాలామందికి బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉండొచ్చు. ఇక్కడ చాలామంది ట్రావెలింగ్ కూడా చూపిస్తుందండి. మీరు ట్రావెలింగ్లో కూడా ఈ పర్సన్ కలుసుకునే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. లేదా ఈ పర్సన్ ట్రావెల్ చేసి మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ కూడా ఉంటుందండి. ఓకేనా? చాలా స్ట్రాంగ్ మెసేజ్ అని చెప్పొచ్చండి. అండ్ the magician, ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తున్నారు. ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ కూడా వచ్చింది. తనలో ఇన్మెచ్యూర్తనం ఉంటుంది, ఏజ్ డిఫరెంట్ కూడా ఉంటుంది, కానీ మళ్ళీ మీతో లైఫ్ అనేది కోరుకుంటున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకేనా? 10 ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్. ఓకే, ఈ పర్సన్కి ఈగో ఉంటుందండి, చాలా ఈగోయిస్టిక్ పర్సన్ అనమాట తను. తన మనసులో మీ మీద లవ్ ఉంటుంది, కానీ ఆప్షన్స్ కూడా ఉంటాయన్నమాట. ఆప్షన్స్ వలన ఈ పర్సన్ సరైన నిర్ణయం అనేది తీసుకోరండి, జగిల్ చేస్తారనమాట. ఓకే, వీరితో ఉండాలా లేదా ఆ పర్సన్తో ఉండాలా? అండ్ మిమ్మల్ని తను స్టక్ ఎనర్జీలో ఉంచేసి అదర్ పర్సన్తో కూడా తను మూవ్ అవుతూ ఉంటారనమాట. ఓకేనా? అప్పుడు వారి మెంటాలిటీ మీ మెంటాలిటీ ఎలా ఉంటుంది అనేది తనకు అర్థమవుతుంది అనమాట. ఓకేనా? మీరు మూవ్ ఆన్ అవ్వలేక ఈ పర్సన్ వదులుకోలేకపోతున్నారు, అలాగని ఈ రిలేషన్లో కూడా ఉండలేకపోతున్నారు అంటే ఈ పర్సన్ మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచేశారండి. ఓకేనా? అండ్ నేను థర్డ్ పర్సన్ ఉన్న వారి గురించి చెప్తున్నానండి, ఈ మెసేజ్ అందరికీ కాదు. ఒకవేళ మీరు స్టక్ ఎనర్జీలో ఉన్నారు అంటే ప్రజెంట్ చూడండి, ఈ పర్సన్ తన లైఫ్లో ఆప్షన్స్ కూడా ఉన్నాయి కదా, వారి మెంటాలిటీని మీ మెంటాలిటీని తను కంపారిజన్ కూడా చేస్తూ ఉన్నారు. ఓకేనా? అలాంటప్పుడు ఈ పర్సన్ వారి మెంటాలిటీకి మీ మెంటాలిటీకి చాలా డిఫరెంట్ అనేది కనిపిస్తుంది. ఓకేనా? మీరు మదర్లీ నేచర్, మీరు మేల్ ఆర్ ఫీమేల్ అండి, ఎవరైనా ఉండొచ్చు. ఓకేనా? మీరు మేల్ అయినా ఒక అమ్మ ప్రేమని ఇస్తారనమాట ఫీమేల్కి. ఓకేనా? ఫీమేల్ అయినా ఒక మదర్ కేరింగ్ ఇస్తారు మీ పార్ట్నర్కి. ఓకేనా? అలాంటి. ఓకేనా? నేను ఫీమేల్ గురించి చెప్పడం లేదు. ఓకేనా? అందరూ చూడొచ్చు హ్యాపీగా. ఓకేనా?
సో కాబట్టి మీ దగ్గర మదర్ కేరింగ్ అనేది ఉంటుంది, కానీ అపోజిట్ పర్సన్ దగ్గర సెల్ఫిష్ తనం అనమాట. ఓకేనా? తన అవసరం తీరుగా తను చూసుకోవడం, ఈ పర్సన్ అవసరానికి వారు అవైలబుల్గా ఉండకపోవడం. సో అలాంటప్పుడు ఈ పర్సన్కి అర్థమవుతుంది అనమాట మీ కేరింగ్ ఏంటి, అపోజిట్ పర్సన్ కేరింగ్ ఏంటిది అనేది. ఓకేనా? మళ్ళీ మీతో కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేయాలి, హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి అని అనుకుంటున్నారు. అండ్ the hanged man పొజిషన్లో ఉన్నారనమాట. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్కి ఏదో విషయంగా చాలా హార్ట్ బ్రేక్ అయి ఉందండి. ఓకేనా? మళ్ళీ మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుంది. అండ్ ఇక్కడ రాసుల విధంగా చెప్పుకుంటే మనము కర్కాటకం, వృశ్చికం, మీనరాశి అండ్ వృషభం, కన్యా, మకర రాశి, మేషం, సింహం, ధనుసు రాశి అండ్ ఈ ఎనర్జీ అయితే ఉందండి. ఓకేనా? మేషం, సింహం, ధనుసు రాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి అండ్ వృషభం, కన్యా, మకర రాశి. ఓకేనా? ఈ రాశులలో మీరైనా ఉండొచ్చు, లేదా మీ పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఈ పర్సన్ లవ్ మెసేజెస్ చూస్తాం. ఈ పర్సన్ మనసులో అసలు ఎలాంటి ఉద్దేశం ఉంది? ఈ డేట్లు ఏంటిదంటే తను ఎవరితో కూడా పంచుకోలేని తన మనసులో ఉన్న రహస్యం అన్నమాట. అవి తెలియజేస్తుందండి. ఓకేనా? ఐసోలేషన్, కొంచెం టైం కావాలి అనుకుంటున్నారండి ఈ పర్సన్. రీగ్రెట్ ఫీల్ అవుతున్నారు. I'm really sorry for my world actions. చూడండి, తను రీగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీరే తన ప్రపంచం అనుకుంటున్నారు. నేను బాటమ్ ఆఫ్ the డెక్లో చెప్పాను, తను ఇప్పుడు ప్రజెంట్ తను రెస్ట్ తీసుకోవాలి, రెస్ట్ మూడ్లో ఉన్నారనమాట. తనకేమీ అర్థం కావడం లేదు కదా. సో కాబట్టి కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత తను మీ పరంగా యాక్షన్ తీసుకుంటారు అని చెప్తున్నారు. And I'm really sorry for my world. మీకు ఈ పర్సన్ క్షమాపణ అనేది అడుగుతున్నారనమాట. ఓకే, చాలా కార్డ్స్ వచ్చాయండి, ఇన్ని మనమైతే తీసుకోం. Milestone, our love is stronger than the distance between us. మన ఇద్దరి మధ్యలో చాలా డిస్టెన్స్ అనేది ఉంది, కానీ మన లవ్ అనేది చాలా స్ట్రాంగ్. ఓకేనా అని తను మెసేజ్ అయితే పంపిస్తున్నారనమాట. ఓకేనా? మన మధ్యలో ఎంత దూరం ఉన్నా సరే మన లవ్ అనేది చాలా స్ట్రాంగ్ అన్నట్టుగా తను మెసేజ్ అయితే పంపిస్తున్నారనమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అన్ని రాసుల వరకు ఎలా ఉండబోతుంది చూస్తాం. ఏ డేట్లో చూద్దాం. ఓకే, అన్ని రాసుల వారికి ఈరోజు ఎలా ఉండబోతుంది? మేషరాశి వారు ఏదో విషయంగా చాలా బాధపడుతున్నారండి మీరు. అండ్ కొంచెం హెల్త్ ప్రాబ్లం కూడా చూపిస్తుంది. అండ్ వృషభ రాశి వారు, మీ లైఫ్లోకి ఈరోజు న్యూ పర్సన్ వస్తారు. మీకు ప్రపోజల్ కూడా ఇస్తారనమాట ఈ పర్సన్. కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రావడం జరుగుతుందండి, ఓకేనా? అండ్ మిథున రాశి వారు, మిథున రాశి వారి లైఫ్లోకి వృషభం, కన్య, మకర రాశి పర్సన్ వస్తారండి. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారనమాట. చాలా హ్యాపీగా ఉంటారండి, ఓకేనా? అండ్ కర్కాటక రాశి వారు, మీ గురించి ఎవరైనా గాసిప్స్ మాట్లాడే ఛాన్స్ అయితే ఉంటుందండి ఈరోజు, ఓకేనా? అండ్ సింహరాశి వారు, మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. అండ్ కన్యా రాశి వారు, మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి కన్యా రాశి వారు, ఓకేనా? అండ్ తులారాశి వారు, మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారు. అండ్ ఏదో ఒక రిలేషన్ నుంచి బ్యాక్ స్టెప్ తీసుకుంటారండి, ఓకేనా? అండ్ వృశ్చిక రాశి వారు, మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అంటే మీరు పడిన కష్టానికి ఫలితం కోసం ఎదురు చూస్తున్నారనమాట. రిలేషన్షిప్ ఆర్ కెరియర్ ఏదైనా ఉండొచ్చండి, ఓకేనా? అండ్ ధనురాశి వారు, మీ టీమ్ ఫ్లేమ్ కనెక్షన్ని ఈరోజు మీరు కలుసుకుంటారు, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మకర రాశి వారు, మీరు రెండు విషయాల మీద జగిల్ అవుతూ ఉన్నారండి ఈరోజు. అండ్ కుంభరాశి వారు, మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు ఈరోజు. అండ్ మీనరాశి వారు, మీరు మనీ విషయంలో చాలా లాస్ అవుతున్నారండి ఈరోజు, చాలా బాధపడుతున్నారనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అండ్ నా రీడింగ్ మీకు ఎంతో అంత హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.